ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఇప్పటి వరకు అరవై ఒక్క శ్లోకం నేర్చుకున్నాము నేర్చుకున్నాం కదా. అరవై ఒకటవ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో అరవై రెండవ శ్లోకం నేర్చుకుందాము. ఫస్ట్ చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్చదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. ఫస్ట్ లైను, ప్రకృత్యా రక్తాయ స్తవ సుదతి దంతచ్చదరుచేః. ప్రకృత్యా రక్తాయ స్తవ సుదతి దంతచ్చదరుచేః. సెకండ్ లైను, ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా. ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా. మూడవ లైను, నబింబం తద్బింబ ప్రతిఫలన రాగా దరుణితం. నబింబం తద్బింబ ప్రతిఫలన రాగా దరుణితం. నాలుగో లైను, తులా మధ్య రోఢుం కథమివ నలజ్జేత కలయా. తులా మధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ఇప్పుడు కలిపి చదువుదాము. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్చదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ఇప్పుడు ఇంకోసారి చదువుదాము. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్చదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. చక్కని పలువరసలు కలిగిన తల్లి, స్వభావము చేత కాంతులు చిమ్ముతున్న నీ పెదవుల కాంతికి సారూప్యముగా ఈ ప్రపంచమున ఏమీయూ లేదు. నీ పై పెదవి సహజమైన కాంతి కలది. అట్టి కాంతికి సమానముగా పగడము తీగకు పండినచో పోలిక కాగలదు. పోల్చుదామన్న దానికి దొండపండును పెదవుల కాంతి సహజము కాదు. దొండపండును బింబమని పలికెదరు. అది కూడా నీ పెదవుల యొక్క ప్రతిబింబము వలననే ఆ పేరు వచ్చెను కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. ఈ శ్లోకము రోజు విన్నా చదివినా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఏ చీకు చింత లేకుండా జీవితం అంతా ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తారు. మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యల వలన మనసు అంతా ఆందోళన పడుతూ నిద్ర కూడా ఉండదు. అటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మనకు సుఖనిద్రను ఇస్తుందన్నమాట ఈ శ్లోకం చదువుకోవటం వలన. అటువంటి వాళ్ళందరూ ఈ శ్లోకము తప్పకుండా చదువుకోండి. మీకు మనసు అంతా ప్రశాంతంగా ఉండి సుఖనిద్ర లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అరవై మూడవ శ్లోకం నేర్చుకుందాము.